స్తోత్రాలు. ఎంతైనా నమ్మకమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. నీ బిడ్డలందరినీ ప్రభా సమకూర్చి తండ్రి నాయన, నీ సన్నిధిలో చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు చూపిన గొప్ప కృప కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. ఇంకా నాయన మంచి నాయన వాక్శక్తిని అనుగ్రహించండి ప్రభా. మంచిగా ప్రభా నీ బిడ్డల ప్రభా వాక్యాన్ని ఉచ్చరించే శక్తిని ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. చిన్న చిన్న పాటలు నేర్చుకునేందుకు ప్రభా సమయోచితమైన జ్ఞానాన్ని ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలోనైనా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రేమలోనైనా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. స్కూల్కు వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నాయన మీ కంచె కాపుదల ప్రభా నీ బిడ్డల చుట్టూ వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఎక్కడ కూడా ప్రభా ఇహలోక మాలిన్యము ప్రభా చిన్న బిడ్డలకు అంటకుండా ప్రభా నాయన నీ కృపలో ప్రభా నాయన అయా నీ బిడ్డలను దాచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. వచ్చే వారం మేమందరము ప్రభా తిరిగి కలుసుకునే వరకు కూడా ప్రభా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేసిన ఆయన అయా నాయన ప్రతి బిడ్డ కూడా ప్రభా నాయన గుప్పెళ్ళిప్పి ఉండగా ప్రభా ప్రతి బిడ్డ హస్తాన్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. చదువులో, ఎడ్యుకేషన్లో ప్రభా నీ బిడ్డలకు తోడైండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తల్లి తండ్రులకు విధేయులుగా ప్రభా నాయన ఉండలాగన ప్రభా అయా మంచి బిడ్డల వలె ఉండలాగిన సహాయం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయుము. మా అపరాధము చేసిన వారిని క్షమించినట్లు మా అపరాధము క్షమించండి. మమ్ము శోధనకు దుష్టుని తప్పించి రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. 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 అందరికి వందనాలు చెప్పుకోండి, ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. Praise the Lord. Praise the Lord.